ఖమ్మం జిల్లా సింగరేణి మండలం చీమలపాడు బాజుమల్లాయిగూడెం కోదండ రామాలయంలో అఖండ హరేరామ నామ సప్తాహంలో భాగంగా అదే రోజు ఆరో రోజు కూడా కోలాహలంగా నగర సంకీర్తన కార్యక్రమం భక్తుల ఆనందోత్సాహాల నడుమ కోలాహలంగా నిర్వహించడం జరిగింది. భక్తులు, గ్రామ ప్రజల ఆనందోత్సాహాలతో నృత్యాలు చేస్తూ కోలాటాలతో చిన్న పెద్ద తేడా లేకుండా రామనామామృతంలో మునిగితే తేలిన భక్తజన సందోహం టపాసులు కాలుస్తూ నృత్యాలు చేస్తూ కోలాటలాడుతూ వీధులన్నీ ప్రతిధ్వనించేలా రామనామంతో ముందుకు సాగిన నగర సంకీర్తన కార్యక్రమం. రామనామ కార్యములు మేము సైతం అంటూ చిన్నారులు కోలాహలం కన్నుల పండగ వీధి వీధిన సాగిన నగర సంకీర్తన సందర్భంగా భక్తులు మాట్లాడుతూ ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మా ఊరిలో నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. కార్యక్రమంలో పిల్లలు, మహిళలు, గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే.
రత్నాల రాశి కన్నా కదళీ ఖర్జూర కన్నా దానిమ్మ ద్రాక్ష కన్నా, కదళీ ఖర్జూర కన్నా దానిమ్మ ద్రాక్ష కన్నా, ఎంతో రుచి అయినది రామనామము,
ఎంతో రుచి అయినది రామనామం. జై జై. ఎంతో రుచి అయినది రామనామం. రెండు లైన్లు రెండు లైన్లుగా పోతా ఉండాలి. కోలాటం వేసిన రెండు లైన్లుగా పోతా ఉండాలి. ఆ లైన్ లైన్ కూడా పోతూనే ఉండాలి. సెంటర్లో ఏదో లైన్గా పోతూ ఉండాలి. సెంటర్లో ఏదో లైన్గా పోతా ఉండాలి. జై శ్రీరామ్. భక్తమాశయ మనవి. అఖండ హరిరామనామ సప్తాహం కార్యక్రమంలో ఆరో రోజు భాగంగా ఇలా నగర సంకీర్తన కార్యక్రమంలో ఊరేగింపుకు వస్తున్నారు భక్తమహాశయులు. అందరూ కూడా యొక్క కార్యక్రమం పాల్గొంటూ ధన ధాన్య రూపంలో మన శక్తి మేరకు కానుకలు అందజేస్తూ ఈ యొక్క నగర సంకీర్తన కార్యక్రమంలో పాల్గొనాలని మనవి చేస్తున్నాం. జై శ్రీరామ్. గొంతుల వాళ్ళందరూ కూడా సెంటర్కి రావాల్సింది మనం చేస్తున్నాం. గొంతుల వాళ్ళందరూ కూడా మెయిన్ రోడ్డుకు రావాల్సిందిగా మనం చేస్తున్నాం. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
పాడయ్యా, పాడు పాడు.